నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ ఏంటంటే తెలంగాణలో ఏర్పాటు చేసినటువంటి హైడ్రా గురించి పెద్ద ఎత్తున తెలుగు రాష్ట్రాల్లో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ కూడా ఇవాళ హైడ్రా వైపు చూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే హైడ్రా లక్ష్యం సరైంది, హైడ్రా లక్ష్యం మంచిది అయినప్పటికీ కూడా కొంత ఇంప్లిమెంటేషన్లో పాలసీ మ్యాటర్ డెసిషన్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద. అందుకని ఇవాళ ప్రతి ఒక్కరు ఉద్దేశం మంచిది కాబట్టి అందరూ హైడ్రా వైపు చూస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఖచ్చితంగా ఆక్రమణలకు గురైనటువంటి ఏదైతే నాలాలు, ప్రభుత్వ ఆస్తులు, చెరువులు, కుంటలు, అట్లాగే రివర్ పరివాహక ప్రాంతాలు ఇవన్నీ కూడా ఆక్రమణలకు గురైనాయి కాబట్టి ఖచ్చితంగా అందుకని ఇవాళ వరదలకు పూర్తి స్థాయిలో కారణం అదే అనేది ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గుర్తించింది. మొన్నటికి మొన్న పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఆయన మాట్లాడారు. హైడ్రాను స్వాగతిస్తూనే కొన్ని డిఫరెంట్ ఇష్యూస్ దానికి ముడిపడి ఉన్నాయి, సెంటిమెంట్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్లో కొంత ఆచితూచి అడుగు వేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు సామాన్యులు ఇబ్బంది కలగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలదే అంటూ కూడా పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్య. మరోవైపు వైఎస్ఆర్సీపీ ఆక్రమణలు తొలగించాలని చెప్పి ఏకంగా మంత్రిగా ఉన్నటువంటి పొంగూరు నారాయణ కూడా ఆయన కూడా సేమ్ హైడ్రా లాంటి వ్యవస్థ ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో అవసరం ఉంది అని చెప్తున్నటువంటి మాట. సో ఇప్పుడు తాజాగా ఏపీ సీఎంగా ఉన్నటువంటి Chandrababu కూడా హైడ్రాకు సంబంధించినటువంటి కొంత త్వరలో అట్లాంటి చట్టం, అంటే తెలంగాణలో ఉన్నటువంటి హైడ్రా వ్యవస్థ ఏ విధంగా ఉందో అలాంటిది ఆంధ్రప్రదేశ్లో కూడా ఏర్పాటు చేయాలని కూడా కొంత ఆలోచిస్తున్నట్టుగా ఆ దిశగా కసరత్తు ప్రారంభం చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే హైడ్రా ఇప్పటికే 99 జీవో ప్రకారం తెలంగాణలో యాక్టివిటీస్ దూకుడు మీద కొనసాగుతున్నాయి. కొంత రిపర్కేషన్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే ఇది పెద్ద ఎత్తున అందరూ స్వాగతిస్తారని లేదు, మొదట్లో స్వాగతించి ఇప్పుడు కొంత ప్రజల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రభుత్వం అట్లాగే వ్యవస్థల్లో ఉన్నటువంటి లోపాలను ఇవాళ సామాన్యుల మీద, మధ్యతరగతి మీద రుద్దే ప్రయత్నం జరుగుతోంది అనేది పూర్తి స్థాయిలో ఇవాళ బాధితులు ఎవరైతే ఉన్నారో, అంటే కూల్చివేతలకి అకారణంగా కూల్చివేతలకు గురవుతున్నటువంటి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇవాళ గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రియల్టర్ల మోసాలు, అట్లాగే పొలిటికల్ లీడర్ల యొక్క పైరవీల కోసం ఇవాళ సామాన్యులు బలైనటువంటి పరిస్థితులు అక్కడ ఇవాళ తెలంగాణలో స్పష్టంగా తెర మీదకి వస్తున్నాయి. ఇప్పుడు తెలంగాణలో హైడ్రా చట్టం కూడా చేయాలని రేవంత్ రెడ్డి అనుకుంటున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఏపీలో కూడా హైడ్రా తరహా చట్టం తీసుకొస్తామంటూ కూడా Chandrababu నాయుడు కూడా ఆ దిశగా కసరత్తు ప్రారంభం చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే వర్షాలు కానీ వరదల పైన కూడా తాజాగా కలెక్టర్లతో సమీక్ష నిర్వహించినటువంటి Chandrababu హైడ్రా పైన కీలక వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే తాజాగా బుడమేరు వాగు పొంగటానికి ఆక్రమణలే కారణమని భావిస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం ఖచ్చితంగా ఆపరేషన్ హైడ్రా పైన కొంత ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. హైడ్రా తరహా చట్టం తీసుకొచ్చి ఖచ్చితంగా బుడమేరు ఆక్రమణలు తొలగిస్తామని ఆయన హెచ్చరించినటువంటి పరిస్థితి. అంటే కొంతమంది ఆక్రమణల కారణంగా లక్షలాది మంది ఇబ్బంది పడుతుంటే ఖచ్చితంగా చూస్తూ ఊరుకోమని సీఎం Chandrababu హెచ్చరిస్తున్నారు. అయితే తెలంగాణలో ఆపరేషన్ హైడ్రా పెను ప్రకంపనలు వాస్తవానికి సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. చెరువులు, కుంటలు, కాలువ స్థలాల్లో అక్రమంగా నిర్మించినటువంటి కట్టడాలను కమిషనర్ రంగనాథ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూల్చివేస్తున్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా, ఎటువంటి తారతమ్యం రాకుండా, ఒత్తిళ్లకు తలగకుండా భారీ భారీ భవంతులు సైతం ఇవాళ నేలమట్టం చేస్తున్నటువంటి నేపథ్యం ప్రస్తుతం తెలంగాణలో కనిపిస్తుంది. ఇదే ఇవాళ తెలంగాణలో హైడ్రా హాట్ టాపిక్గా కొనసాగుతుంది. ప్రజల మధ్య చర్చ కూడా ఇదే ఉంది, విస్తృతంగా చర్చ జరుగుతోంది. దీంతో ఇవాళ హైడ్రా ఆపరేషన్ తెలంగాణలో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా కొంత చర్చనీయాంశంగా మారుతుంది. ఇప్పుడు ఈ తరహా చట్టాలను తమ రాష్ట్రంలో కూడా అమలు చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచన కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇక తెలుగు రాష్ట్రమైనటువంటి ఆంధ్రప్రదేశ్లో హైడ్రా కావాలంటే ఇప్పటికే చాలామంది ప్రముఖుల నుంచి కొన్ని ప్రతిపాదనలు వినిపిస్తున్నాయి. ఇక వాగులు వంకలు ఆక్రమణలకు గురై భారీ వర్షాలు కురిసినప్పుడు ఆయా పరివాహక ప్రాంతాల్లో వరదలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆపరేషన్ హైడ్రాను రాష్ట్రంలో అమలు చేయాలని కూడా సీఎం Chandrababu తాజాగా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి వర్షాలు వరదలు తగ్గిన తర్వాత ఆపరేషన్ హైడ్రా లాంటిది అక్కడ వాడ్రా వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. తెరపైకి వాటిని తీసుకొచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయంటూ ఇప్పటికే చాలామంది విశ్లేషణలు కొంత వినిపిస్తున్నటువంటి పరిస్థితి. కానీ వాస్తవానికి ఇవాళ పవన్ కళ్యాణ్ చేసినటువంటి వ్యాఖ్యల ఆధారితంగా, ఎందుకంటే ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రి, డిప్యూటీ సీఎం, అట్లాగే Ponguru Narayana ministry for urban development. So ఖచ్చితంగా కూడా వీరిరువురు వ్యాఖ్యలు చూసుకొని ఖచ్చితంగా ఇన్పుట్స్ కనుక మనం చూస్తే స్పష్టంగా ఇవాళ ఇంప్లిమెంటేషన్లో కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. వాటిని కూడా కొంత సార్ట్అవుట్ చేసుకుని కొంత వాళ్ళని నచ్చజెప్పి భూదాన్ మూమెంట్ కూడా రావాలని కూడా పవన్ కళ్యాణ్ కోరుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ అంటే ఒక పాలసీ డెసిషన్ అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ఈ హైడ్రా లాంటి వ్యవహారంలో తీసుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా కొంత పాలసీ డెసిషన్ తీసుకున్న తర్వాత ప్రజల్లోకి వెళ్తే ఖచ్చితంగా ప్రజలు కూడా స్వాగతించే అవకాశం ఉంటుంది. వ్యతిరేకత అకారణంగా వచ్చే అవకాశాలు లేకపోలేదు. మీరు కూడా ఏపీలో హైడ్రా వ్యవస్థ అవసరం అని అనుకుంటే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.